ఏమిటి కులగణన వల్ల ఏంటి ఒకటి చెప్పమానండి. పాత దీన్ని దుమ్ము దులిపి ఇప్పుడు మా ఇంటికి ఇక్కడ రాలా ఎవడు, కులగణనకి ఎవ్వరు రాలా, ఈ ఏరియా మొత్తం రాలా. మరి ఊరే పాత డైరీ దుమ్ము దులిపేసి దాని ఏదో అటు ఇటు కొంచెం కరెక్ట్ చేసి అనౌన్స్ చేసేసి రాహుల్ గాంధీ అన్నాడు. రాహుల్ గాంధీ పెద్ద మేధావి, ఆయన అన్నాడు కనుక ఆయన మాట నిన్న కూడా అంటున్నాడు రాహుల్ గాంధీ 50% సుప్రీంకోర్టు 50% దాటకూడదు రిజర్వేషన్ అంటే ఆయన అంట వచ్చినాక తీసేస్తాడట. ఈయన సుప్రీంకోర్టునే నిర్ణయాన్ని తీసేస్తాడట. సుప్రీంకోర్టు అన్ని ప్రభుత్వాల మీద 50 దాటడానికి లేదు రిజర్వేషన్, ప్రజల కోసం, దేశ ప్రజల కోసం తీసుకున్న నిర్ణయం అది, సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్. దాన్ని మార్చేస్తాడట ఈయన రాహుల్ గాంధీ.
ఓకే.
ఈయన వచ్చేది లేదు చచ్చేది లేదు అనుకో, బట్ ఆ మాటలు ఇలా అన్నీ అవివేకపు మాటలు, అజ్ఞానపు మాటలు, అర్ధరహితమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు ఈ కాంగ్రెస్ వాళ్ళు. వీళ్ళు అందుకనే ఏదో తంతి గాలిబుట్టలో పడ్డట్టు వచ్చారు, కానీ వచ్చింది 64 సీట్లు, ఓడిపోయిన 52 సీట్లు, దీనికే ఊగిపోతున్నారు. ఈ తొందరలో ప్రజలు గుణపాఠం చెప్తారు.
రిజల్ట్ అనేది ఉంటుంది.